నానా అందరు కాలేజీ వస్తున్నారు, అందరు బైకుల మీద వస్తున్నారంటే ఈ తండ్రి అన్నాడంట, అదే నీకు బైక్ ఏందిరా, నేను బుల్లెట్ కొనిస్తాను అన్నాడంట. ఆడు బుల్లెట్ మీద అని పోయి లారీ కిందకి పోయిందంట. అంటే ఈ యొక్క బండి నష్టాన్ని ఎవరు భరించారు? ఇక్కడ తండ్రి భరించలేదా? తండ్రి భరించాడు. అదే విధంగానంట ఇక్కడ యేసుక్రీస్తు వారంట, అంటే కుమారుడు చేసినటువంటి తప్పిదములను, కుమారుడు చేసినటువంటి లాసును తండ్రి భరిస్తున్నాడు. బండి ఖరాబ్ అయింది కదా రే మరి నాకు కొత్తది కొని అని అంటాడా తండ్రి? అంటాడా? అంటాడా? అనడు. ఇంట్లో నువ్వు కర్రీ వండమ్మన్నా, బియ్యం పెట్టమ్మన్నా ఆడపిల్ల చెప్పగానే ఆ అన్నం అంతా గటక గటక చేసి, ఆ పలుకు పలుకు చేసిన తర్వాత నాకు మంచి చేసి లేకుంటే బియ్యములు చేసి అని అంటదా తల్లి? అనదు. అట్లా కాదమ్మా ఇలా అని మరొకసారి సరి చేస్తాడు, దగ్గరుండి నేర్పిస్తాడు. అంటే ఆ యొక్క వేస్ట్ చేసిన దాన్ని భరిస్తున్నది తల్లి, భరిస్తున్నాడు తండ్రి. ఎంతవరకు వాస్తవము? పరలోకమందున్న తండ్రి అయిన దేవుడు కూడా యేసుక్రీస్తు మీద మన పాపాలన్నీ ఆయన మీద మోపాడట. జనుల యొక్క దోషములను ఆయన భరించి ఆ
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
పాలు పంచిపెట్టదను.
ఘనులతో కలిసి అతడు సొమ్ము కొల్ల సొమ్ము విభా విభాగించుకొనును.
ఆ విభ ఆ ఏలైనగా మరణమును మరణము నొందునట్లును
ఏలయనగా మరణము అతడు తన ప్రాణమును ధారపోసెను.
ప్రాణాన్ని దారపోశాడంట. మరణము నొందుటకు తన ప్రాణాన్ని ఏం చేశాడు? దారపోశాడండి. ఎవరి కోసం తెలుసా? మన కొరకే. ఈరోజు ఈ తరములో నీవు నేనున్నాం తెలుసా? మన మన కొరకే. మనం కష్టం చేస్తున్నాం. ఎండనక, రాత్రి అనక, వర్షం అనక, వర్షకాలంలో వర్షం అనక కాగితాలు కప్పుకొని, ఎండనక టవర్లు చుట్టుకొని, ఈ కష్టం అంతా ఎవరి కోసమై అంటే